కొత్త కోడలు అంటే నాలుగింటికి అలారం పెట్టుకొని అత్త కన్నా ముందు లేచి అన్ని పనులు చేయాలి. కానీ నా కోడలు ఉంది, అత్త లేచి దాకలెవ్వదాయే. ఏందే పంది లెక్క పది దాకా వండుడే, నా నంది లెక్క నాలుగింటికి లేవ్వాలని తెలియదు అన్నాడులే.
అత్తమ్మ లేతా
లేస్తా అని మళ్ళీ అటు తిరిగి వంట అన్నవేందిలే?
లేతాగత్తమ్మ, లేచిదాకా ఆగుతావాగా.
ఎప్పుడు పంది లెక్క వండుడేనా, నేను నంది లెక్క లేవ్వాలని తెలియదా?
పందులు నందులు ఈమెకి చెప్పే లేతన్నాయి కావచ్చు, ఎంతైనా ఈమె దోస్తులు కదా.
ఏంటిదేమో గులుగుతున్నావు?
ఏ ఏం లేదు అత్తమ్మ.
ఇంకోసారి నా ముందట్లా గులుగా, అసలే నేను మంచిదాన్ని కాదు.
అది నాకు మా తెలుసులే.
ఏందే
ఏ ఏం లేదు అత్తమ్మ.
లే లేచి మన ఇంటి పక్క వాళ్ళు ఏం చేస్తారో చూసిరాపో.
ఈమె ఒకటి ఇంటి ముందటోళ్ళు ఏం చేసినా కానీ వాళ్ళకంటే ఎక్కువ చేద్దాం అంటది, నా కర్మ.
చెల్లి ఎడిపోతానవే? అగో పిస బిత్తిరిదా మంచిదా, పిలితే సప్పుడు ఎత్తలేదు. ఓ బిత్తిరిదానా ఎడిపోతానవే?
అయ్యో నన్నే నారా, అత్త చెప్పే పనులకు నాకు మైండే పని చేస్తలేదు. ఏంటిదిరా?
అయ్యో మళ్ళేం పని చెప్పింది అత్త? నాకు తెలిసి మళ్ళీ ఎవరైనా ఇంటికో అని చెప్పిందా?
ఇకేం చెప్తుందిరా, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, ముందటోళ్ళు ఏం చేస్తారు, వెనుకోళ్ళు ఏం చేస్తారు అని చూసి రమ్మంటది. మనది మనం చూసుకోక వాళ్ళు ఒకటి చేస్తే వాళ్ళకంటే ఎక్కువ చేద్దామంటదిరా.
మరి వాళ్ళకు జ్వరం వచ్చిందని చెప్పి ఒక్క సూది వేసుకుంటే మన అత్త రెండు సూదులు వేసుకుంటుంది అట్నా?
లాజిక్ ఉంది తమ్ముడు.
ఏమోరా ఎవరికి తెలుసు, వేసుకున్నా వేసుకుంటది, వాళ్ళకన్నా ఒకటి ఎక్కువ వేయాలని.
సరే కానీ అత్త ఎటు పొమ్మన్నదే?
ఇక ఎటు పొమ్మంటది, ఇంకా పక్కింటోళ్ళు ఏం చేస్తారో చూసి రమ్మన్నది. దా నువ్వు కూడా పోయి చూసేద్దాం.
సరేపా.
బావా అయ్యాలమ్మ నాకిట్లా మస్తు పెద్ద ముగ్గాయాలి, పెద్ద అంటే మస్తు పెద్దగా ఉండాలి.
పొద్దు పొద్దున్నే దున్నపోతులు లెక్క తింటాను, వాళ్ళకి చెప్పు పని, నేను చెయ్యా.
ఏంది దున్నపోతున్నావా? ఏ దున్నపోతే అనుకుని అడిగి పంది అనుకుని మన బావయ్య కదరా.
అవురా, ఆయన చెప్తాడు మనం తిందాం అంతే.
గాలనేమంటున్నావు, వాళ్ళు వెయ్యరు కానీ నువ్వు వెయ్యి.
నాకు ముగ్గులు వేయరాదు, నేను వెయ్యా.
ఏ ఎందుకయ్యో, రాత్రి ఏమో పెగ్గులే సాతన అవుతుంది కానీ పొద్దుగల ముగ్గులే సాత కదా, పో అయిపో.
ఏ నేను వెయ్యా, మీ అవ్వ తగ్గేదేలే.
ఏంది ఏమో అన్నావు?
ఏ ఏం లేదే, తగ్గుతలే అంటన్నా.
అరే తినరా, టైం వేస్ట్ చేయకు.
ఏమో మా తమ్ముళ్ళకై బాగా చూస్తాన్నావు, అలాగే దిష్టి తాగుతుంది. నువ్వైతే ముగ్గే ఫస్ట్.
మీ తమ్ముళ్ళనైతే కూసుండబెట్టి మేపుతాను, నాకైతే అన్ని పనులు చెప్పు.
మరి నా తమ్ముళ్ళు అంటే గంతే ఉంటుంది, నువ్వైతే ముగ్గేయి. ఇగో
ఏం గాశారం రా ఇది.
అరే తినరా, టైం వేస్ట్ చేయకు.
ముగ్గు మంచిగా, ఈ ముగ్గు మస్తు పెద్దగా ఉండాలని మళ్ళొచ్చి చూస్తా.
ఛీ నా బతుకు, పక్కింటోళ్ళ ముందట నా ఇజ్జత్ అంతా పోవట్టే.
నీకేముందని పోవడానికి?
అరే తినరా, టైం వేస్ట్ చేయకు.
అన్న నువ్వు ముగ్గెత్తానేమైంది? ఇలా చూస్తే మానం పోతుంది.
నేను ముగ్గెత్తలేను తమ్ముడు.
మరి పెగ్గెత్తానావా? నువ్వు భలే ఉన్నావేందన్నా, ముగ్గేసుకుంటేనే ఎత్తలేమంటాను.
అయ్యో తమ్ముడు ముగ్గెత్తలేను, శుద్ధతోటి వట్టిగానే ఆడుతున్నా.
నువ్వు ఆడుతున్నట్టు లేదన్నా, ముగ్గెత్తున్నట్టే ఉంది.
మా బావ ముగ్గేస్తాడు, ఏం ఆడతలేడు.
అరే బాగా తినుకుంటా బలుతాను రా మీరు.
అరే తినరా, టైం వేస్ట్ చేయకు.
సరేరా.
సరేగా తమ్ముడు, ఏం పని మీద వచ్చిండ్లు?
ఏం లేదన్న, అట్టినే చూసిపోతుంది వచ్చినాం. పాయ పోదాం.
అసలు ఎందుకు వచ్చిండ్లు, ఎందుకు చూసిండ్లు, ఎందుకు పోతాన్లు, ఏందో ఏమో.
అత్తమ్మ వాళ్ళు ముగ్గెత్తున్నారు గంతే, ఏం చేత్తలేరు.
ఏంది ముగ్గెత్తాల? అయితే అల్లకన్నా మన ముగ్గు పదింతలు ఉండాలి. పో అయిపో.
చిన్ని అవ్వ, పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు పందిని చూసి కుక్క మూతి కాల్చుకుందట.
ఏందే మళ్ళేమో గులుగుతా ఉన్నా ముందట గులుగకు, అసలే నేను మంచిదాన్ని కాదు.
ఊకుగా చెప్పకత్తమ్మ, నాకు మా గుర్తుంది తీ.
ఏంటిది మంచిదాన్ని కాదనా?
ఏదో ఒకటి తీ.
అగో పెద్ద ముగ్గేయమంటే ఉట్టి డబ్బనే గీసినవేంది?
ఇది డబ్బా కాదే, రథం. రథం ముగ్గేస్తానా.
అవునా, మరి తాడేది?
ముగ్గు పెద్దగా ఉండాలన్నావు కదా, ఆఫీస్కు అంగా గీసుకుంటా పోతుంది తాడు. మీ తమ్ముళ్ళను కూడా రమ్మాను.
ఎందుకో?
తాడు తెగిపోతే ముడేస్తా అందుకు. ఇంట్లోకో సాడిస్ట్ పెన్లో దానా.
ఏందే పెద్ద ముగ్గేమంటే ఇది తినే బొంగరం లెక్క తిరుగుతున్నావు?
బొంగరం లెక్కేడ తిరుగుతానత్తమ్మ, ఓ అక్కడ నుండి ఇక్కడ దాకేసిన ముగ్గు.
అగో మరేదే?
అంటే ఐస్ గడ్డల ముగ్గేసిన అత్తమ్మ, ఎండకు కరిగిపోవచ్చు, అందుకే కనబడతలేవు.
భలే ఆన్సర్ చెప్పింది పో. మా అత్తకు దెబ్బకు దిమ్మ తిరిగిపోవచ్చు.
నీ తెలివి తెల్లారినట్టుంది, నీ పోజులు పొద్దుకినట్టున్నాయి.
ఏదో అత్తమ్మ, అంత మీ దయ.
అయ్యో నా పిసపిత్రి చెల్లె, దీనికి పొగిడిన దానికి తిట్టిన దానికి తేడా తెలుస్తలేదు.
అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మా, మా అత్త చెప్పనోతే మంచిగుండమ్మా. ఆహా.
ఏందేమో వాడుతున్నావు?
ఏ ఏం లేదు అత్తమ్మ, మా అత్తమ్మ మంచిదోయమ్మా అంటన్నా.
ఆ గట్ల మరి గట్ల వాడాలి.
అత్తమ్మ నువ్వెప్పుడు పక్కింటోళ్ళ కంటే మనమే గొప్పగా ఉండాలంటావు కదా.
అవును, అయితే ఏందే ఇప్పుడు?
ఆ అత్త కోడళ్ళు బంగారం పెట్టుకున్నారట, తెలుసా మీకు?
అవునా,
అవునత్తమ్మ, కోడలకు అత్త తులం బంగారం పెడితే అత్తకు కోడలు డబల్ బంగారం పెట్టుడట.
నిజమా? అబ్బా, నేను దీనికి తులం బంగారం పెడితే ఇది నాకు డబల్ బంగారం పెడుతుంది అన్నట్టు. సరే మరి మనం కూడా పెట్టుకుందాం.
ఏంటిది అత్తమ్మ పెట్టుకునుడు?
బంగారం ఏ బంగారం, నేను నీకు తులం బంగారం పెడతా.
అంటే అత్తమ్మ ఇప్పుడు మీ దగ్గర తులం బంగారం వెళ్తుందా?
తులమైందే ఇప్పుడు పది తులాలైనా వస్తాయి, ఎందుకంటే నువ్వు నాకు డబల్ బంగారం పెట్టద్దా?
పత్తులైనా పెడుతుందట, పెట్టు అని అన్నా.
ఏందన్నా చెల్లెళ్ళు ఇద్దరు బాగా ముచ్చట్లు పెడతాళ్ళు.
ఏ ఏం లేదు అత్తమ్మ, నువ్వెంత బంగారం పెడితే అంతకు డబ్బులు పెడతామని అంటన్నా.
సరే మరి నేను నీకు పెడతా. కుక్క ఏమైతే చెప్పవన్న డబ్బల్ బంగారం.
ఆ సరే అత్తమ్మ తీసుకొత్తా, మీరు ఊకోర్రి.
అబ్బా నా కోడలు బంగారం పూల పెట్టుకొని తీసుకొస్తుంది.
ఇగో అత్తమ్మ.
ఏందే ఇది?
గింతే అత్తమ్మ, అత్త పెద్దది కాబట్టి బంగారం ఇయ్యాలే, కోడలు చిన్నది కాబట్టి సమ్మక్క బంగారం ఇయ్యాలే, అంతే.
అరే శ్రీకాంత్, ఇదంతా నిజమేనా లేకుంటే దీని డ్రామానా?
ఏ నిజమే అత్తమ్మా, నీ మీద ఒట్టు.
అదేంద్రా పుస్కన అత్త మీద ఒట్టేసినావు?
అత్త పోతే ఆస్తి మనకే కదా, అందుకే ఒట్టేసిన.
మీ లత్కోర్ మొక్కల చెప్పు.
కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన వెళ్ళి ఫనీ IT IT గేమ్ను డౌన్లోడ్ చేసుకోండి, ప్రెడిక్ట్ చేసి మనీ ఎర్న్ చేసుకోర్రి.